సౌదీ అరేబియానే కాదు, ఏ ముస్లిం కంట్రీకి వెళ్ళినా కూడా ఇళ్లలో పని చేయకూడదంటారు అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు. సౌదీ నుంచి ఒమన్ వరకు ఏదైనా సరే 100కి 70% మంది యజమానులు పనిచేసే వారిని నీచంగా చూస్తారని చెబుతారు. ఒకవేళ మంచి యజమాని దొరికారంటే మాత్రం వాళ్ళంత అదృష్టవంతులు ఉండరంటారు. ఇంట్లో ఒకరైనా సరే నీచంగా ప్రవర్తించేవారు ఉంటారట. ఒక్కసారి ఆ కోపంలోకి జారుకుంటే బయటకు రావటం చాలా కష్టం. ఆత్మాభిమానాన్ని చంపుకుని బ్రతకాల్సిందే. ఇప్పుడు జరిగిన ఒక యథార్థ కథ వింటే మీకు కన్నీరు రాకుండా ఉండదు. దేశం కాని దేశం వెళ్ళి పని చేసుకుందామని శ్రీలంక యువతి వెళ్ళింది. కానీ ఆమె జీవితం ప్రపంచాన్ని ఆలోచించేలా చేసింది. బ్రిటన్ క్వీన్ ఎలిజబెత్ను సైతం ఆ ఘటన కలచివేసింది. ఆ story ఏంటో మీరు కూడా చూడండి. rizana nafeek అనే శ్రీలంకకు చెందిన యువతి వయస్సు 17 ఏళ్లు. కానీ వారిది పేద కుటుంబం. దీంతో ఒక బ్రోకర్ ఆమెను సౌదీ అరేబియా పంపిస్తానని నమ్మించాడు. కానీ 18 ఏళ్లు పైబడిన వారినే అక్కడ పనిలో ఉంచుకుంటారు. దీంతో ఆ బ్రోకర్ ఏకంగా nafeek డాక్యుమెంట్స్ను మార్చి పాస్పోర్ట్లో 18 ఏళ్లుగా తీసి వారి చేతిలో పెట్టారు. డబ్బులు ఏమీ తీసుకోలేదు, కానీ ఆమె పంపే డబ్బుల్లో కొంత తన కమిషన్ తీసుకున్నాకే మీకు పంపుతానని చెప్పాడు. ఇక ముస్లిం ఫ్యామిలీ కావడంతో సౌదీలో తొందరగా సర్దుకుంటుందిలే అని ఆశపడ్డారు. నఫీక్కేమో వెళ్ళడం ఇష్టం లేదు. కుటుంబం అప్పుల నుంచి బయటపడాలంటే మాత్రం మరో దారి లేదు. దీంతో సౌదీ అరేబియా చేరింది. అక్కడ రియాద్కు 400 కిలోమీటర్ల దూరంలోని దవాద్మీలో ఒక కుటుంబంలో పనికి కుదిరింది. శ్రీలంక నుంచి వెళ్లిన తర్వాత 3 నెలల వరకు nafeek బాగానే పనిచేసింది. కానీ ఇంటి యజమానురాలు 4వ నెల నుంచి హింసించటం, తిట్టడం మొదలుపెట్టింది. ఎందుకంటే ఆమెకు 4 నెలల నయూఫ్ అల్ కుతాబీ అనే కొడుకున్నాడు. ఆ బాబును చూసుకోవడం nafeek బాధ్యత. అయితే ఆ బాబు ఏడ్చినప్పుడల్లా తన్నటం, తిట్టడం చేసేది. అయితే ఓసారి ఎత్తుకున్నా కూడా బాబు ఏడుపు ఆపకపోవడంతో చెప్పుతో కొట్టింది. ఆ పూట తిండి కూడా పెట్టలేదు. దీంతో నఫీక్కు అక్కడి నుంచి వెళ్లిపోవాలనిపించింది. కానీ ఆమె పాస్పోర్ట్తో సహా అన్నీ వారి దగ్గరే ఉన్నాయి. కనీసం ఎలా వెళ్లాలో కూడా తెలియలేదు. అయితే నాకు చిన్నపిల్లలను సరిగ్గా చూడటం రాదని nafeek చాలాసార్లు వారికి చెప్పింది. కావాలంటే చెప్పండి, వేరే పనులు చేస్తాను, బాబును మీరే చూసుకోండి చెప్పినా యజమానురాలు అస్సలు వినలేదు. పని చేసేటప్పుడు అన్నీ చేస్తానని చెప్పావు, ఇప్పుడు చేయనంటే ఎలా, అన్నీ చేయాల్సిందే అని చెప్పింది. ఇక కింద మీద పడుతూ ఇంటి పని చేస్తూ బాబును చూసుకునేది. అయితే ఓ రోజున బయటకు వెళ్ళి వచ్చేసరికి బాబు బాగా ఏడుస్తున్నాడు. దీంతో బెల్ట్ తీసి నఫీక్ను తీవ్రంగా కొట్టింది. ఆ తర్వాత చెప్పుతో కూడా కొట్టి దారుణంగా హింసించింది. ఆ మరునాడు ఆ దెబ్బలకు జ్వరం వచ్చేసింది. అయినా సరే పని చేయాలని ఒత్తిడి చేసింది. మే 22, 2005న బయట అర్జెంటుగా పని ఉందని యజమానురాలు బాబును నఫీక్కు అప్పచెప్పి వెళ్ళిపోయింది. కానీ ఏం జరిగిందో ఏమో తెలియలేదు. ఆమె వచ్చేసరికి బాబు పడుకున్నాడని యజమానురాలు అనుకుంది. కానీ కదలడం లేదు. డాక్టర్ దగ్గరకు తీసుకెళ్తే చనిపోయాడని చెప్పారు. దీంతో నఫీక్ను తీవ్రంగా హింసించి పోలీసు కేసు పెట్టి సదరు యజమానురాలు జైల్లో వేయించింది.
తాను ఒక్కసారి తిట్టినందుకు కక్షపూరితంగా నా కొడుకుని చంపిందని ఫిర్యాదు చేసింది. కోర్టులో వాదనలు జరిగాయి. అయితే తానే నఫీక్ని చంపినట్లు nafeek చేత పోలీసులు డాక్యుమెంట్స్ మీద సంతకం చేయించారు. ఇక్కడ నుంచి కథ మామూలుగా లేదు. అక్కడ ఆమెకు వాదించేవారు కూడా లేరు. ఎలాగో అలా ఒక లాయర్ ముందుకొచ్చాడు. ఆ లాయర్ కోర్టులో పోలీసులు కుట్రపూరితంగా నఫీక్ను ఇరికించారని వాదించారు. 18 ఏళ్ల అమ్మాయికి 4 నెలల బాబును చూసుకోవడం రాదనే కామన్ సెన్స్ ఆ యజమానురాలకు లేదు. కానీ పాలు పట్టడం వల్ల ఊపిరాడక చనిపోయాడు ఆ బాబు. కనీసం బాబు చనిపోయాడో నిద్రపోతున్నాడో కూడా nafeek ఆ సమయంలో తెలియలేదు. కనీసం బాబు ఎలా చనిపోయాడో తేల్చేందుకు పోస్ట్ మార్టం నివేదిక కూడా లేదు. పోస్ట్ మార్టం చేయకుండా కేసు పెట్టారు. ఇక ట్రాన్స్లేటర్ లేకుండా నఫీక్ను ఒప్పించామని చెబుతున్నారు. అరబిక్ భాష రాని nafeek ఏం చెప్పింది, పోలీసులు ఏం తేల్చారని గట్టిగానే ఆమె లాయర్ వాదించారు. అరబిక్ భాషలో డాక్యుమెంట్స్ రాసి వేలిముద్ర పెట్టించారు. ఇది అన్యాయం కాబట్టి నఫీక్ను నిర్దోషిగా ప్రకటించి వదిలేయాలని గట్టిగానే వాదించారు. అయితే సౌదీలో చట్టాలు దారుణంగా ఉంటాయి. ఇక ఆసియా ఖండం నుంచి లేదంటే ఆఫ్రికా ఖండం నుంచి వెళ్ళిన వారిని చీప్గా చూస్తారు సౌదీ జడ్జిలు కూడా. వారిదే నేర స్వభావం అనే భ్రమలో ఉంటారు. కానీ పేదలు బ్రతుకుదెరువు కోసం వస్తే యజమానులు హింసించేవి వాళ్ళు పట్టించుకోరు. జీతాలు ఇవ్వకపోయినా తీర్పులను కూడా తమ దేశం వారికి అనుకూలంగా ఇస్తారు. అంటే నఫీక్ను తల నరికి చంపేయాలన్నమాట. బాబు చనిపోవడానికి కారణం nafeek అని అనుమానిస్తున్నాం. ఆ సమయంలో బాబును చూసుకోవాల్సిన బాధ్యత ఆమెదే కాబట్టి నేరస్తురాలుగా భావిస్తూ తల నరికి చంపి శిక్ష అమలు చేయాలని పోలీసులను ఆదేశించింది అక్కడి ప్రభుత్వం. తాను చంపలేదు అని nafeek కన్నీళ్లు పెట్టుకున్నా ఎవ్వరూ వినేవాళ్లు లేరు, వినిపించుకోలేదు కూడా. చివరకు శ్రీలంక ప్రధాని స్వయంగా సౌదీ రాజును రిక్వెస్ట్ చేశారు. నఫీక్ను క్షమించి వదిలేయాలని కోరినా కనీసం కనికరం చూపించలేదు. అంతర్జాతీయ మానవ హక్కుల సంఘాలు సైతం నఫీక్ను క్షమించాలని సౌదీ రాజును కోరారు. అయినా సరే పట్టించుకోలేదు. శిక్ష అమలు తేదీ దగ్గర పడుతూ ఉండడంతో సింగపూర్లోని అంతర్జాతీయ మానవ హక్కుల సంఘం, మహిళా హక్కుల సంఘం లీడర్లు సౌదీ రాజును కలిసి nafeek క్షమాభిక్ష పెట్టమని విన్నవించారు. పరిశీలిస్తానని చెప్పిన రాజు ఏమాత్రం మాట నిలబెట్టుకోలేదు. ఆ తర్వాత బ్రిటన్ రాణికి ఫిర్యాదు చేశారు. మీరు సైతం గళం విప్పి ప్రపంచానికి nafeek బాధను తీర్చాలని కోరారు. ఇక రోజు రోజుకు అంతర్జాతీయంగా ఒత్తిడి ఎక్కువవుతూ ఉండడంతో పోలీసులు వెంటనే శిక్షను అమలు చేయాలని ఆలోచించారు. అలాగే అమలు చేశారు కూడా. జనవరి 9, 2013 ఉదయం 11:40 నఫీక్ను తల నరికి చంపేశారు దుర్మార్గులు. అలా nafeek జీవితం ముగిసిపోయింది. నేరం చేసిందో లేదో కానీ మూర్ఖంగా ఉరిశిక్షను అమలు చేశారు సౌదీ అధికారులు. నఫీక్ను సౌదీ పోలీసులు చంపారని తెలిసి శ్రీలంక ప్రతిపక్షం దుమ్మెత్తిపోసింది. ఆసియా వాసులు తప్పు చేస్తే బలమైన శిక్షలు వేస్తారు. అదే యూరప్తో పాటు అమెరికా లాంటి దేశం నుంచి వచ్చిన వాళ్ళు ఏ తప్పు చేసినా క్షమించి వదిలేస్తారు. ఎందుకంటే పిచ్చి చట్టాలతో ఓవర్ చేస్తే వాళ్ళ నుంచి తీవ్రమైన రియాక్షన్ ఉంటుందనేది సౌదీ భయం. కానీ ఆసియా వాసులను మాత్రం హీనంగా చూస్తారని, సౌదీ రాజుకు కనీసం మానవత్వం లేదని, అలాంటి వ్యక్తి నాయకుడే కాదని ఫైర్ అయ్యారు. అయినా సౌదీ మాత్రం తనకేం సంబంధం లేదన్నట్లుగానే వ్యవహరించింది. మొత్తానికి ఒక అమాయకురాలు బలైపోయింది. యావత్ దేశం తలదించుకుంది. మరి nafeek జరిగిన అన్యాయంపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.